నేడు తెలంగాణ bjp రాష్ట్ర పదాధికారుల సమావేశం జరగనుంది. ఆ పార్టీ చీఫ్ కిషన్ రెడ్డి అధ్యక్షతన భేటీ కానున్నారు నేతలు. ఈ సమావేశానికి పార్టీ ముఖ్య నేతలు, రాష్ట్ర పదాధికారులతో పాటు అన్ని జిల్లాల అధ్యక్షులు హాజరు కానున్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు, ప్రభుత్వ వైఫల్యాలు, భవిష్యత్ కార్యాచరణపై చర్చించనున్నారు. నేడు తెలంగాణ bjp రాష్ట్ర పదాధికారుల సమావేశం జరగనుంది. ఆ పార్టీ చీఫ్ కిషన్ రెడ్డి అధ్యక్షతన భేటీ కానున్నారు నేతలు. ఈ సమావేశానికి పార్టీ ముఖ్య నేతలు, రాష్ట్ర పదాధికారులతో పాటు అన్ని జిల్లాల అధ్యక్షులు హాజరు కానున్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు, ప్రభుత్వ వైఫల్యాలు, భవిష్యత్ కార్యాచరణపై చర్చించనున్నారు. దీనిపై మరింత సమాచారం మా special correspondent Sunil phone line ద్వారా అందిస్తారు. సునీల్, చెప్పండి, ఈ సమావేశం ఎప్పుడు జరగనుంది? దీనిపై పూర్తి సమాచారం ఏంటి?
మధ్యాహ్నం bjp రాష్ట్ర కార్యాలయంలో పదాధికారుల సమావేశం జరగబోతుంది. రాష్ట్ర అధ్యక్షుడు, కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి అధ్యక్షతన జరగబోయే ఈ భేటీలో రాష్ట్ర పదాధికారులతో పాటు జిల్లాల అధ్యక్షులు కూడా హాజరు కాబోతున్నారు. ఈ సమావేశంలో ప్రధానంగా ప్రభుత్వం, ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ప్రజలకు చాలా హామీలు ఇచ్చింది. ఆ హామీలు అమలు చేయడంలో విఫలమైంది అని చెప్పేసి bjp భావనగా ఉంది. ఆ మేరకు రాబోయే రోజుల్లో ఎలా ముందుకు వెళ్ళాలి, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడంలో విఫలమైంది కాబట్టి ఎలాంటి కార్యక్రమాలతో అంటే ఇటు ఆందోళన కార్యక్రమాలకు సంబంధించి పిలుపునివ్వబోతున్నారు. ప్రధానంగా రైతు రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం పూర్తి స్థాయిలో చేశాం, ఇటు ₹1,00,000 కావచ్చు, 1.5 లక్షల లోపు అని చెప్పేసి చెప్పినప్పటికీ ఇంకా ఆ క్షేత్రస్థాయిలో రైతు రుణమాఫీ కానీ వాళ్ళు చాలా మంది ఉన్నారు. దానికి సంబంధించి ఇప్పటికే bjp ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చింది. ఆ టోల్ ఫ్రీ నెంబర్ కి ఎవరికైతే రైతులకు రుణమాఫీ కాలేదో ఫిర్యాదు చేయాలని చెప్పేసి కూడా ప్రకటించారు. ఆ మేరకు ఇప్పటికే bjp కార్యాలయానికి వస్తున్నటువంటి అంటే ఆ నెంబర్లకు వస్తున్నటువంటి రైతుల వివరాలను కూడా సేకరిస్తున్నారు. ఆ మేరకు ఉద్యమ కార్యాచరణను కూడా bjp ప్రకటించబోతుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కూడా ఇప్పటి వరకు ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు పూర్తయిపోయింది. అయినప్పటికీ ఎక్కడ కూడా ఇందిరమ్మ ఇల్లు ఏ నియోజకవర్గంలో కూడా ప్రారంభం కాలేదు. ఆ మేరకు ఇందిరమ్మ ఇల్లు జాబ్ క్యాలెండర్ కు సంబంధించి కూడా అసెంబ్లీలో ప్రభుత్వం ప్రకటన చేసింది. కానీ అనుకున్న స్థాయిలో అంటే అనుకున్న స్థాయిలో జాబ్ క్యాలెండర్ లేదు కాబట్టి దానికి సంబంధించి కూడా నిరుద్యోగ యువతతో నిరుద్యోగులతో కలిసి ప్రత్యక్ష కార్యాచరణకు సిద్ధమవుతుంది. ఈ అంశాలన్నింటిని కూడా చర్చించబోతున్నారు. ఇక కొద్ది రోజుల్లోనే స్థానిక సంస్థల ఎన్నికలు ఉండబోతున్నాయి. కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికలను కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని విజయావకాశాలపై దృష్టి సారించాలని చెప్పేసి నేతలు ఇటు దానికి సంబంధించి కూడా డిస్కస్ చేయబోతున్నారు. మొత్తం మీద చూస్తే ఎప్పటికప్పుడు తమ పనితీరును బేరీజు వేసుకోవడానికి కమిటీ సమావేశాలు ఉపయోగపడతాయని చెప్పేసి కూడా నేతలు చెప్తున్నారు.
Right, thank you Sunil.